చేస్తుంటే విడిపించుకుని వచ్చేసింది. విడిపించుకుని వచ్చేసి రే అంటుంది. ఒరే అంటుంటే నేనన్నాను, నిన్ను ఎవడు విడిపించాడని చెప్పి మా నాన్నగారితో చెప్తే మా నాన్నగారు వచ్చి పిచ్చిది మనల్ని చంపేస్తుంది, వారం రోజులు చచ్చిపోతే అని దవడ మీద కొట్టి మళ్ళీ పడుకోబెట్టి మళ్ళీ కట్టేశారండి. రెండో రోజు మళ్ళీ ప్రార్థన చేస్తుంటే మళ్ళీ నా దగ్గరికి వచ్చేసింది గదిలోకి. రెండోసారి వచ్చేసింది మా నాన్నగారు అందుబాటులో లేదు, మా పెదనాన్నగారు వచ్చి కట్టారు. ఇంకా మూడో రోజు నాన్న అమ్మ నాన్న అమ్మ అస్తమాను పారిపోతుంది నాన్న, లేచిపోతే తెప్పేసుకుంటుంది అంటుంటే అప్పుడు మా నాన్నగారు నాలుగు తా వైరు తాళ్ళు పట్టుకొచ్చి నడానికి చేతులకి పట్లకేసి గట్టిగా కట్టేసి, ఎందుకు మమ్మల్ని ఏడిపిస్తూ ఉంటే దవడ మీద టప్పా టప్పా కొట్టేసి మూర్ఛలు పడిపోయింది మా అమ్మ. ఆ టైంలో ఇంకా మా అమ్మ ఇప్పించుకునే పరిస్థితి లేదు. ఇంట్లోకి వెళ్ళిపోయాం. రాత్రి పండుకున్నాం. పన్నెండు గంటలకు తలుపు శబ్దం వినపడుతుంది. తలుపు శబ్దం వినపడుతున్నప్పుడు ఎవరో ఎవరో వచ్చారు చూడరా పెద్దోడు అన్నాడు మా నాన్నగారు. ఒకే గదిలో ఉండే వాళ్ళందరూ మీద తీసేసరికి మా అమ్మగారు పడింది. మా అమ్మగారు నిలబడిన తర్వాత మా నాన్నగారికి వచ్చిన కోపం ఎంత అంతే కదా, అర్ధరాత్రి కూడా మమ్మల్ని నిద్రపోనివ్వా అని అక్కడ కర్రోటుంటే పట్టుకొచ్చి కొట్టబోతుంటే ఆ చేతి ఇలా పట్టుకుంది మా అమ్మ. ఫస్ట్ టైం అండి అర్ధరాత్రి కల్లారా చూశాను నేను. అది అలా పట్టుకుని ఇలాగ అంటుంది మా అమ్మ. ఏమంటుంది తెలుసా? చంద్రరావు, ఎందుకు నన్ను అస్తమాను కొడతావు, ఎందుకు నన్ను అంతమాను బాధ పెడతావు, పిల్లలు చూద్దామని మూడు రోజుల నుంచి వస్తుంటే తీసుకెళ్ళి కట్టేస్తున్నారు. ఒరే పెద్దోడా, చెల్లేదురా, శివేడ్రా, సీనేడ్రా, దుర్గేద్రా అని అడుగుతుంటే నాకు ఆశ్చర్యం. మొన్నటిదాకా ఎవరో పిల్లలు గుర్తులేని వాళ్ళు నాన్న ఉండు నాన్న అమ్మ ఏదో పేర్లు మాట్లాడుతుంది అంటుంటే ఇది పిచ్చిదిరా అంటుంటే ఆగిరానని చెప్పేసి అలా పట్టుకుని, అమ్మ చెప్పమ్మ నా పేరేంటంటే, ఒరే నువ్వు సత్యనారాయణ మూర్తి కదరా, తమ్ముడు సీని కదంటారా, శివ కదరా అని చెప్తుంటుంటే నాన్న ఏదో జరిగింది అంటున్నప్పుడు అమ్మమ్మ నీకు ఎలా గుర్తుకొచ్చిందమ్మ అంటుంటే నీకు అర్థం కావట్లేదురా, మూడు రోజుల నుంచి నేను కొట్లిప్పుకుని వస్తున్నాను అని నువ్వు అంటున్నావు, కానీ అసలు నీ కొట్లు ఎవడిప్పుతున్నాడు అమ్మా అని అడుగుతుంటే చెప్తుంది, ఒక తెల్లటి వ్యక్తి నా దగ్గరికి ప్రతిరోజు దిగి వస్తున్నాడు రా, ఒక తెల్లటి వ్యక్తి నా దగ్గర దిగి వస్తున్నాడు, ఆయన వచ్చి నా కొట్లిప్పుతుంటుంటే మీరు కట్టేస్తున్నారా కట్టేస్తున్నారా అని చెప్పేసి అంటుంటుంటే నేను అడిగాను, అమ్మ ఎలా ఉన్నారంటే ఆయన రఫాయిల్ తాతలాగా ఉన్నాడు అంటే మా పాస్టర్ గారు ఒక ఆయన ఉండేవాడు, రఫాయిల్ తాతలాగా ఉన్నాడు రా, ఇంకో మాటలో చెప్పాలంటే ఆయన మాట్లాడుతుంటే యేసుప్రభు మాట్లాడుతున్నట్టుందిరా అని చెప్పి ఆ కట్లు విప్పిన మా అమ్మను పట్టుకుని కూర్చుని మేమందరం ఏడిస్తే పిల్లలందరూ లేపితే ఇలా పట్టుకుందండి. పట్టుకుని అంటుంది, చంద్రరావు ఆకలేస్తుంది చంద్రరావు అంది. అర్ధరాత్రి కదా పొద్దున వండి పెడతానంటే లేదు లేదు నేనే వండి పెడతానని వంటగదిలోకి వెళ్ళి చారు పెట్టిందంటే చింతపండు చారు పెట్టి పిల్లలందరినీ కూర్చోబెట్టుకుని ఇలా ముద్దలు పిసికి ఒక్కొక్కరి నోట్లో పెడుతూ పెడుతుంటుంటే అమ్మ చేతి వంట తిని అన్ని తినాలైపోయిందా మేము. అలాంటిది ఆ ముద్దలు తింటున్నప్పుడు మా అమ్మ మాట చెప్పిందండి, పెద్దోడా ఇన్నాళ్ళు జీవము లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా జీవితాన్ని పాడు చేసుకున్నాను రా. ఇక మీదట జీవము గల దేవుడు మనకు దొరికాడు. ఆయన తప్ప మనకి వేరే దేవుడు మనకొద్దు. చచ్చిపోయేదాకా ఆయన నమ్మండ్రా, విడిచిపెట్టొద్దని. ఎంత సన్నగా అయితే ఉండేదో అంత లావుగా అయిపోయింది మళ్ళీ మా అమ్మ. డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్తే ఆయన అన్నాడు, ఇది వైద్యం వల్ల సాధ్యమే కాదేమో కానీ అది దేవుడు వల్ల సాధ్యమని రామారెడ్డి గారు చెప్పారండి సాక్ష్యం. పిల్లలు, ఎందుకు నేను ఈ సాక్ష్యాన్ని చెప్పానంటే తెలుసా, ప్రతి ఒక్కరి గుండెల్లో అగ్ని పర్వతాలు లాంటి దుఃఖం ఉంటుంది. కానీ అది దేవుడితో చెప్పుకుంటేనే తీరుతుంది. నేను పైకి షూట్ వేసుకుని చాలా బాగా కనిపించాను, అక్కడి నుంచి ఆంధ్ర నుంచి వచ్చిన మూర్తి పాస్టర్ గారు అని. కానీ మాకు కూడా కొన్ని కొన్ని సాక్ష్యాలు ఉంటాయి. సేవకులుగా మాకే ఇంత దుఃఖం ఉంటే ఇంకా మీకెంత ఉంటుంది. కానీ అన్నిటికీ జవాబు దేవుడే. హల్లెలూయా చెప్పాలి ఒకసారి. అన్నిటికీ పరిష్కారం దేవుడే. ఆమె చెప్పాలి. ప్రశ్న జవాబు లేని ప్రశ్న లేదు, పరిష్కారం లేని సమస్య కూడా లేదు. సాయంకాలం దాకా చెప్పండి, ఏం చేయను, ఏంటి ఈ టాస్క్లు ఏంటి నాకు? దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక. ఆమె చెప్పాలి. ఒక ప్రశ్న, ఒక జవాబు, ఒక వాగ్దానం, ఒక ఆశీర్వాదం అన్న దగ్గర దొరికినట్లుగా ఈ రెండు వేల ఇరవై ఐదులో ప్రశ్నతో వచ్చారు, జవాబుతో వెళ్ళండి, వాగ్దానంతో వెళ్ళండి, ఆశీర్వాదంతో వెళ్ళండి. దేవుని చిత్తమైతే మీ దగ్గర ఉన్న మందిరాలు విడిచిపెట్టకండి. మందిరం బయటికి కాదు వెళ్ళేది, అన్నా చేసిన తప్పదే. మందిరం లోపలికి వెళ్ళాలి. ఈసారి కోపంతో వచ్చింది లోపలికి. కోపం వచ్చాక అమ్మగారింటికి సూట్కేసు సర్దుకుని వెళ్ళకండి. కోపం వస్తే మందిరానికి వచ్చేసేయండి. మీ దగ్గరలో దేవుని మందిరాలు ఉన్నాయి. ఇంకా మీకు ప్రతి శుక్రవారం ఇక్కడే జోసెఫ్ రెడ్డి గారి జీవము గల దేవుని సంఘం ఆరాధన జరుగుతుంది. సాల్మియాలో కూడా ఆరాధన స్థలం ఉంది. దాని అడ్రస్ సేవకులు అడిగితే చెప్తారు. ఆ దైవ సేవకులు నేను దగ్గరుండి గమనించాను. కువైట్ ప్రాంతం అంతా ఎన్ని ప్రసంగాలు చేశానో, కేవలం జీవం గల దేవుని సంఘంలో ఇరవై మూడు ప్రసంగాలు చేశాను నేను ఆ ఒక్క స్థలంలో. అంత మంచి దైవజనుల్ని పొందుకున్నాను. ఇది చెప్పడానికి అతిశయం అనిపించుకోను, కానీ మీరు వెళుతున్న స్థలాలలో మీ సేవకులుంటే వెళ్ళండి, ఎవరు లేకపోతే అక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకోండి. మీ మనోదుఃఖ దినములన్నీ దేవుడు తీర్చి ఆశీర్వదించును గాక. అందరూ లేచి నిలబడండి, అందరూ లేచి నిలబడండి. నాయన, జవాబు లేని ప్రశ్న లేదు, పరిష్కారం లేని సమస్య కూడా లేదు. నా ఎదురుగా ఒక సేవకుడు చెప్తే నువ్వు విన్నావు, అతడు ఎన్నో మాటలు పడ్డాడు, కానీ ఒక దినాన్ని జవాబు ఇచ్చావు నాయన. మా జీవితంలో కూడా ఒక ప్రశ్నతో ఇక్కడికి వచ్చాం. ఆ ప్రశ్న మాకు మనోదుఖాన్ని కలగ చేస్తుంది.
నేను చేయగలనా, నేను వెళ్ళగలనా, అది నా వల్ల అవుతుందా? ఎస్, నీ గుండెల్లో ఉన్న బాధ నీ ప్రక్కనున్న నీ రక్త సంబంధికి అర్థం కాదేమో కానీ చాలిన దేవునికి, ఎరిగిన దేవుడికి ఆయన గుండె బరువు అంతా తెలిసినవాడు. చేతులు రెండు పైకెత్తండి, కళ్ళు మూసుకుని, ప్రభువా ప్రశ్నతో వచ్చాను, జవాబుతో వెళ్తున్నాను. ఆమేన్ చెప్పరాదు. ప్రశ్నతో వచ్చాను, జవాబుతో వెళ్తున్నాను. మనోదుఖంతో వచ్చాను, సంతోషంతో తిరిగి వెళ్తున్నాను. మంచి వాగ్దానం, మంచి వాగ్దానం ఇచ్చావు. ఒక ఒక మంచి వాగ్దానంతో నేను వెళ్తున్నాను. క్షేమంగా వెళ్ళన్నాడు. ఆమె దుఃఖించుట మానేసిందట. అబ్బా, ఇంకదే ఆఖరి రోజు ఆమె ఏడవడానికి. నేను మీ అందరినీ బ్లెస్ చేస్తున్నాను. ఇదే మీ చివరి దుఃఖమైతే రేపటి నుంచి మిమ్మల్ని సంతోషం కలిగిన బిడ్డలా దేవుడు ఆశీర్వదించును గాక. కట్టు బిగ్గరగా చప్పట్లు, రెండు చేతులు పైకెత్తి. రేపటి నుంచి నా దేవుడు సంతోషము గల తల్లిలాగా. అందరూ తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు. మానవుడు అన్న తర్వాత సుఖ దుఃఖములతో కూడిన ఈ జీవితంలో ఒక హన్నాను మాకు జ్ఞాపకం చేశావు. అంతేకాదు, మా జీవితంలో నువ్వు ఎవరి మీద కనుదృష్టి ఉంచుతావో జ్ఞాపకం చేశావు. దుఃఖముతో వచ్చిన వారు సంతోషంతో తిరిగి వెళ్ళాలి. అయ్యా, మనోదుఖము తీర్చి మహిమతో నింపండి నాయన. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అంతా బిడల జీవితంలో ఆశీర్వాదములతో నింపబడును గాక. కృప వెంబడి కృప, దీవెన వెంబడి దీవెన, మహిమ నుండి అధిక మహిమలోనికి బిడలందరినీ తీసుకొచ్చి కృపతో నింపమని, నూతనమైన మేలులతో వారి కుటుంబాలు బ్లెస్ చేయమని నజరేయుడని యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని కృప, కాపుదల, భద్రత, సంరక్షణ సదాకాలం మీకు, మీ కుటుంబాలకు, ప్రయాణాలకు, ఉద్యోగాలకు, ప్రయత్నాలకు తోడై నడిపించును గాక.
ఆమేన్.
యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం.
ప్రభు రక్తమే.
యేసు నామమునకు సంపూర్ణమైన విజయము, అపవాది క్రియలు ఘనత నాశనమగును గాక.
ఆమేన్.
ఆమేన్.